కళ్యాణ్ కోసం తనుజ ఇంత ఆలోచిస్తుందని ఎప్పుడు ఎవరు ఊహించే ఉండరు కల్లో కూడా. ఇక మొత్తానికి అయితే తనుజ భరణి దగ్గర ఇలా మాట్లాడుతూ ఉంటుంది. తనుజ డల్గా ఉండడాన్ని గమనించి భరణియే దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు. ఏంటి తనుజ, ఏం మనసులో పెట్టుకొని ఆలోచిస్తున్నావు అని అడిగినప్పుడు, ఇప్పటి వరకు ఇన్ని రోజులు హౌస్లో ఉన్నాను, కానీ ఎలిమినేట్ అయిపోతానేమో అంటూ భయపడేదాన్ని. కానీ ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతానా అని భయంగా ఎక్కువగా ఉంది. ప్రేమించే వాళ్ళు కూడా ఇంతలా భరించరేమో, ఇంట్లో వాళ్ళకన్నా ఎక్కువగా నాతో ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరినీ వదిలి వెళ్ళాలంటే నాకు చాలా బాధగా ఉంది అంటూ ఉంటుంది తనుజ. అవును, నిజంగానే హౌస్ మేట్స్ అందరూ కూడా చాలా మంచి వాళ్ళు అవ్వడం మనకి చాలా ప్లస్ అయిపోయింది. ఇక ఇప్పుడు ఉన్న ఐదు ఆరుగురు కూడా మనకి బాగా కనెక్ట్ అయిపోయారు, ఫ్యామిలీ మెంబర్స్లా అయిపోయారు అంటాడు భరణి. అవును, అందులోని కళ్యాణ్ కూడా నాకు చాలా బాగా కనెక్ట్ అయిపోయాడు. యాజ్ ఏ ఫ్రెండ్గా తనని వదలాలి, తన నుండి వెళ్ళాలి అంటే చాలా బాధగా ఉంటుంది. డైలీ తన మొహం చూస్తూ లెగుస్తూ డే అంతా అందరితో కలిసి ఉంటున్నాము. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఇంట్లో వాళ్ళతో ఉంటాము, వీళ్ళు ఉండరు అంటే చాలా బాధగా ఉంటుంది కదా అంటే చెప్తూ ఎమోషనల్ అవుతుంది. ఇక బయటకు వెళ్ళాక మళ్ళీ ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఉన్నట్లు కూడా ఉండాలి అన్నా కూడా అవ్వదు కదా, ఇంకా ఇలాంటి లైఫ్ మళ్ళీ రాదు కదా అంటూ తనుజ అయితే భరణి దగ్గర చాలా బాధపడుతూ ఉంటుంది. అయితే తన లోపల ఇన్ని ఆలోచిస్తుందన్న విషయం భరణితో మాత్రమే షేర్ చేసుకుంటూ వచ్చింది. ఏది ఏమైనా తనుజ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే చాలా మిస్ అవుతారని చెప్పాలి వీళ్ళ జోడీని. ఇక కళ్యాణ్కి సంబంధించిన ఎన్నో నెగిటివ్ వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. మరి బయటికి వచ్చాక తన కెరియర్ ఎలా ఉండబోతుంది, తను చేస్తున్న జాబ్ కూడా రిజైన్ అవుతుందంట. మరి కళ్యాణ్ పరిస్థితి ఏంటి, తను ఇండస్ట్రీలోనూ కొనసాగుతాడా అనేది తను బయటికి వచ్చాక ఆ విషయం పైన క్లారిటీ ఇవ్వాల్సిందే.